నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము అధ్యాయములు 1 మరియు 2. నారదుని ప్రశ్నలకు బ్రహ్మ సమాధానమొసగుట, సదాశివునిచేత త్రిమూర్తులు ఉత్పన్నమగుట, బ్రహ్మదేవుడు దేవతలు మొదలగు వారిని సృష్టించుట, తదుపరి ఒక స్త్రీ ఒక పురుషుడు ప్రకటమగుట. నారదుడు పలికెను: మహానుభావ, మహాప్రభు, విధాత, నీ ముఖారవిందము నుండి మంగళప్రదమగు శంభుని కథ ఎంత వినినను నాకు తృప్తి కలుగటలేదు. కనుక శివభగవానుని శుభచరిత్రనంతయు నాకు తెలుపుడు. సకల విశ్వమును సృష్టించు బ్రహ్మదేవ, నేను సతీదేవి యొక్క కీర్తితో కూడిన శివుని దివ్యచరిత్రను వినగోరుచున్నాను. శోభాశాలియగు సతీదేవి దక్షపత్ని గర్భము నుండి ఎట్లు జన్మించెను? మహాదేవుడు వివాహమును గురించి ఎట్లు ఆలోచించెను? పూర్వకాలమున దక్షుని ఎడల రోషమును వహించిన సతీదేవి తన శరీరమును ఎట్లు పరిత్యజించెను? చేతనాకాశమును పొంది ఆమె మరల హిమవంతుని కుమార్తె ఎట్లయ్యను? పార్వతీదేవి ఉగ్రతపమును ఎట్లు చేసెను? ఆమె వివాహము ఎట్లు జరిగెను? కామదేవుని వధించిన భగవంతుడగు శంకరుని అర్ధశరీరమునందు ఆమె స్థానమును ఎట్లు పొందెను? ఓ తండ్రి, ఈ విషయములన్నీ నాకు విస్తృతముగా తెలుపుము. మీతో సమానముగా ఈ సంశయములను తీర్చుటకు ఎవరునూ సమర్థులు కారు, ఇకపై ఉండబోరు. బ్రహ్మ పలికెను: మునీంద్ర, సతీదేవి మరియు భగవంతుడగు శివుని శుభయశస్సు పరమ పావనమైనది, దివ్యమైనది, అత్యంత గోపనీయమైనది. అదంతయు వినుము. పూర్వకాలమందు శివభగవానుడు నిర్గుణ నిర్వికల్ప నిరాకార శక్తిరహిత చిన్మయ సత్ అసత్తుల కంటే విలక్షణమైన స్వరూపముతో ప్రతిష్ఠితుడయ్యను. ఆ ప్రభువే సగుణుడు, శక్తిమంతుడై విశిష్ట రూపమును ధరించియుండెను. అతని వెంట భగవతి ఉమాదేవియు విరాజమానురాలై ఉన్నది. విప్రోత్తమ, భగవంతుడైన ఆ పరమశివుడు దివ్యాకారముతో సుశోభితుడగుచుండెను. అతని మనస్సులో ఏ వికారములు లేవు. వారు తమ పరాత్పర స్వరూపముతో నిలిచియుండిరి. మునిశ్రేష్ఠ, ఆ స్వామి ఎడమ అంగము నుండి భగవంతుడగు విష్ణువు, దక్షిణ భాగము నుండి నేను బ్రహ్మను, మధ్య అంగము నుండి అనగా హృదయము నుండి రుద్రదేవుడు ప్రకటితులమైతిమి. నేను బ్రహ్మను సృష్టికర్తనైతిని. భగవంతుడగు విష్ణుదేవుడు జగత్తును పరిపాలించసాగెను.
స్వయముగా రుద్రుడు సంహార కార్యమును నిర్వహించును. ఈ విధముగా భగవంతుడగు సదాశివుడే స్వయముగా మూడు రూపములను ధరించి స్థితుడై ఉండెను. ఇట్టి సదాశివుని ఆరాధించుట వలననే లోక పితామహుడను బ్రహ్మను అయిన నేను దేవతలను, అసురులను, మనుష్యులు మొదలగుగా గల సకల జీవులను సృష్టించి తిని. దక్షుడు మొదలగు ప్రజాపతులను, దేవశిరోమణులను సృష్టించి నేను మిగుల ప్రసన్నుడనైతిని. నన్ను నేను అందరికంటే గొప్పవాడనని అనుకొనుచుంటిని. మునీంద్ర, అప్పుడు మరీచి, అత్రి, పులహుడు, పులస్త్యుడు, అంగీరుడు, క్రతువుడు, వశిష్ఠుడు, నారదుడు, దక్షుడు, భృగువు అను మహాత్ములను ప్రభావశాలురును అగు మానసపుత్రులను నేను ఉత్పన్నము చేసి తిని. అప్పుడు నా హృదయము నుండి అత్యంత మనోహర రూపవతి అయిన ఒక సుందర నారి ఉత్పన్నమయ్యను. ఆమె పేరు సంధ్య. ఆమె పగటియందు క్షీణించును, కానీ సాయం సమయమున ఆమె రూప సౌందర్యము వికసించును. ఆమె మూర్తిమంతురాలగు సాయం సంధ్యయే. నిరంతరము ఏదో మంత్రమును జపించుచుండెడిది. సుందరమైన కనుబొమలు కలిగిన ఆ స్త్రీ యొక్క సౌందర్యము పరాకాష్ఠకు చేరియుండెను. ఆమె మునీశ్వరుల మనస్సును కూడా మోహింపచేయునదై ఉండెను. ఇట్లే నా మనస్సు నుండి ఒక మనోహరమైన పురుషుడు కూడా ప్రకటితుడయ్యను. అది అత్యంత అద్భుతము. అతని శరీరము యొక్క మధ్య భాగము కటి ప్రదేశము పలుచగా నుండెను. దంతపంక్తి బహుసుందరము. అతని అంగముల నుండి మదించిన ఏనుగుకు వలె గంధము వెదజల్లబడుచుండెను. నేత్రములు వికసించిన కమలములతో సమానముగా శోభిల్లుచుండెను. అంగములయందు కేసరములుండెను. దాని సుగంధము నాసికను తృప్తిపరచున్నదై ఉండెను. ఆ పురుషుని చూచి దక్షుడు మొదలగు నా కుమారులందరూ అత్యంత ఉత్సుకులై ఉండిరి. వారి మనస్సులందు ఆశ్చర్యము నిండి ఉండెను. జగత్తును సృష్టించు జగదీశ్వరుడను బ్రహ్మను అయిన నా వైపు చూసి ఆ పురుషుడు వినయముతో తల వంచి నాకు ప్రణమిల్లి ఇట్లు పలికెను. ఆ పురుషుడు వచించెను, బ్రహ్మదేవ, నేనే కార్యమును చేయవలెను? నాకు తగిన పనిని ప్రసాదింపుము. విధాత, నేడు మీరే అందరికంటే మాననీయులు, యోగ్యులైన పురుషులు. ఈ లోకము మీ వలననే సుశోభితమగుచున్నది.
బ్రహ్మ నుడివెను, భద్రపురుష, నీవు ఈ స్వరూపముతోనే మరియు పుష్పనిర్మితమైన పంచబాణములతో స్త్రీలను పురుషులను మోహింపచేయుచు సృష్టి యొక్క సనాతన కార్యమును నడిపింపుము. ఈ చరాచర త్రిభువనములందు ఏ దేవత గాని ఏ జీవి గాని నిన్ను తిరస్కరించుటకు సమర్థులు కాకుందురు. నీవు గుప్తరూపమున ప్రాణుల హృదయములందు ప్రవేశించి సదా స్వయముగా వారి సుఖములకు కారణమై సృష్టి యొక్క సనాతన కార్యమును కొనసాగింపుము. సమస్త ప్రాణుల మనస్సు అనాయాసముగా నీ పుష్పమయ బాణములకు అద్భుత లక్ష్యము కాగలదు. నీవు నిరంతరము వీరిని మదమత్తులనుగా చేయుచుందువు. నేను నీవు చేయవలసిన కార్యక్రమమును గురించి తెలిపితిని. నీవు సృష్టికి ప్రవర్తకుడవగుదువు. నీకు సరియైన నామములను నా కుమారులు నీకు తెలిపెదరు. సురశ్రేష్ఠ, ఈ విధముగా చెప్పి నా పుత్రుల ముఖముల వైపుకు దృష్టి సారించి నేను ఒక క్షణములో కమలాసనమున నిశ్శబ్దముగా కూర్చొని ఉంటిని. అధ్యాయములు 1 మరియు 2 సమాప్తం.